సోషల్ మీడియా సామాజిక, రాజకీయ రంగాల్లోనే కాదు, సినీ రంగంలోనూ తీవ్ర ప్రభావాన్ని చూపిస్తోంది. సినీ విశేషాలు త్వరగా సినీ ప్రియులకు చేరటానికి సోషల్ మీడియా ఓ ప్రధాన వేదిక. సినిమా విశేషాలనే కాదు, హీరోల దైనందిన జీవిత విశేషాలను కూడా ఎప్పటికప్పుడు తెలుసుకోవటానికి మూవీ లవర్స్ ఇష్టపడుతుంటారు. తమ అభిమాన హీరోల ప్రతి కదలికను గమనిస్తూ వాటిపై తమ స్పందనను తెలియజేయటానికి సోషల్ మీడియాను ఆశ్రయిస్తారు ఫ్యాన్స్. ఈ అంశంపైన ట్విట్టర్ ప్రతి సంవత్సరం ఒక నివేదికను అందిస్తూ ఉంటుంది. దక్షిణాది హీరోలందరిలో ఎవరిని ఎంతమంది ఫ్యాన్స్ ఫాలో అవుతున్నారో తెలియజేస్తుంటుంది. టాప్ 10 హీరోల వివరాల్ని అందిస్తుంది. ఎప్పట్లాగే 2021 సంవత్సరానికి సంబంధించి వివరాలను ఇటీవలే వెల్లడించింది. తెలుగు హీరోలందరిలో నంబర్ 1 ప్లేస్లో పవన్ కళ్యాణ్ నిలిచారు. రెండో స్థానంలో మహేష్ బాబు, మూడో స్థానంలో ఎన్టీఆర్, నాలుగో స్థానంలో allu arjun, ఐదో స్థానంలో ram charan నిలిచారు. పవన్ కళ్యాణ్ మొదటి స్థానంలో నిలవడంపై ఫ్యాన్స్ తెగ సంబరపడిపోతున్నారు. కాగా ట్విట్టర్ సౌత్ ఇండియన్ ఫిల్మ్ స్టార్స్తో ఈ ర్యాంకింగ్ ఇచ్చింది. సౌత్ ఇండియా టాప్ 10లో నంబర్ 1గా తమిళ హీరో విజయ్ నిలిచాడు. అతనికి సమీపంగా రెండో స్థానంలో పవన్ కళ్యాణ్ నిలవటం విశేషం. ఇటీవల విజయ్ పేరు పలు వివాదాల్లో బయటికి రావడంతో నెటిజన్లు ఆ వివరాల కోసం సెర్చ్ చేయటం వల్ల నంబర్ 2గా సౌత్ ఇండియా స్థాయిలో నిలిచారు విజయ్. పవన్ కళ్యాణ్ సౌత్ ఇండియా స్థాయిలో విజయ్కి దగ్గరగా నిలిచి రెండో స్థానంలో రావటం గమనార్హం. ఇక tollywood లో అయితే ఆధిపత్యాన్ని చాటుతూ నంబర్ 1గా నిలిచాడు పవన్ కళ్యాణ్. కాగా తమిళంలో విజయ్ తర్వాతి స్థానంలో సూర్య, రజనీకాంత్, ధనుష్, అజిత్ తమ స్థానాలను సాధించారు. South India film stars Twitter ర్యాంకింగ్లో power star తన పవర్ని బాగానే చూపించాడని సినీ విశ్లేషకులు వ్యాఖ్యానిస్తున్నారు.